కుత్బుల్లాపూర్ కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని శ్రీనందక హాస్పిటల్ వారు నిర్వహించినటువంటి అడ్వాన్స్ టెక్నాలజీతో సర్జరీలు సులభంగా చేస్తున్నామని అన్నారు. డాక్టర్ ప్రవీణ్ కుమార్ కోడూరు సీనియర్ మాట్లాడుతూ laparoscopy laser and robotic surgeon chairman and director Srinandaka advanced surgery hospital Vijayabheri park Kompally మరియు నా డాక్టర్ల బృందం doctor Uday Kiran, doctor Deepti Russia, doctor Bhaskar Reddy, doctor Vinod Kumar, special duty డాక్టర్లు హిమబిందు, డాక్టర్ వీరకుమార్. ఈ రోజు మీకు గర్వంగా చెప్పుకోదగ్గ విషయం, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అధునాతన శస్త్రచికిత్స కేంద్రం ఏర్పాటు చేయబడింది. గడిచిన ఐదు నెలల్లో హైదరాబాద్లోని వేల కేలా ప్రముఖంగా చాలా అధునాతన శస్త్రచికిత్సలు చేయటం జరిగింది. ఇందులో ముఖ్యంగా రెండు అతిపెద్ద సర్జరీలు మా డాక్టర్స్ బృందంతో కలిసి చేయటం జరిగిందని తెలిపారు.
మామయ్య చేయించుకున్నారు ఇక్కడ, తమ్ముడు కూడా చేయించుకున్నారు. వాళ్ళకి బాగా అనిపిస్తే నేను కూడా చూపించుకుందామని సార్కి కలిసిన ఫస్ట్. కానీ నాకు సర్జరీ, హెర్నియా సర్జరీ చాలా బాగా చేసిర్రు. కానీ ఒకటి ఏంటంటే హ్యాపీగా ఫీల్ అయినా నేను మంచిగా. అదే రోజు నడిచిన నేను, నాకు పది గంటల టైం పట్టింది. ప్రవీణ్ సార్ దయ వల్ల, దీప్తి మేడం, ఉదయ్ సార్ వల్ల, సార్ అందరి దయ వల్ల.
ఉంటుందండి. కాకపోతే కంపెనీ వాడు సింగిల్ యూజ్ అంటాడు, మనం ఇద్దరు ముగ్గురు వరకు వాడొచ్చింది. ఇండియాలో అంత ఖర్చులు పెట్టుకోలేరు కదా. మేమేం చేస్తున్నాం అనంటే క్యాపిటల్ కాస్ట్ పేషెంట్ ట్రాన్స్ఫర్ చేయట్లేదండి. దాన్ని కూడా ఏంటంటే ఒక ముగ్గురు వాడామనుకోండి, స్ప్లిట్ చేసి అరవై అరవై వేలు సిక్స్టీలో చేసేస్తున్నాము. పేషెంట్ బెనిఫిట్ పోయి పేగులు బయటకు వస్తాయి. సో మనం బలవంతంగా వాటిని దగ్గరికి ఒక పరికరం మార్కెట్లోకి రావాలంటే అది అప్రూవల్ ఇస్తే కానీ రాదు, అంటే వాళ్ళంతా స్ట్రిక్ట్ ఉంటారు అక్కడ. మా దగ్గర ఉన్న లేజర్ మిషన్ ప్రపంచంలో ఏకైక యుఎస్ ఎఫ్డిఏ అప్రూవ్డ్ మిషన్. అది కూడా చాలా ఖర్చు పెట్టి జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేయించాము అది. So we are offering high end laser surgeries, పైల్స్కి, ఫిషర్స్కి, ఫిస్టులాస్కి ఫాస్ట్గా రికవర్ అయ్యి తన వర్క్కి తాను బ్యాక్ వెళ్ళిపోవడము, తక్కువ మోతాదులో పోస్ట్ ఆపరేటివ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం, ఈ ఈ సేవింగ్స్ ఏవైతే వాళ్ళు తర్వాత సేవ్ చేసుకుంటారు. సో.